సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ బాబు గారు కోసూరు వారి జత మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ఆర్వీఎస్ బుల్ శనపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలోనూ కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఏం తింటున్నావు? రేపేమన్నా తెచ్చుకోవాలి, తినేయి. బ్యాగ్ నిండా వేసుకొని రావాలా టైం పాస్కి ఏదో తింటాను.
ఏ ఏందంటలే స్వామి, ఇది ఫ్యాన్ ఫ్యాన్ పెడదామని ఇది హీటింగ్ అంటుంటే పెడతాను.
ఎవరు కొబ్బరి ఊరు వాళ్ళు కదా,
జేవిఎల్ బోల్స్ హుజూర్నగరం జక్కులో చిన్న జేవిఎల్ అని ఉండేది కదా, దూలగుట్ట.
జేవిఎల్ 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 బూత్ అంటండి, హుజూర్ నగర్. ఓ ఏం నీరసం పడిపోయావు? యాక్టివ్గా ఉండాలి నువ్వు. ఇంకా ఇంకో జత ఉంది. ఓ ఏ పడిపోయాడు పడిపోయాడు గుంజుకానుకొని యాభై అని చేస్తాను అంటున్నావు, గుంజుకానుకొని పడిపోయి.
ఫ్రెండ్స్ ముప్పై ఐదు మంది ఉన్నారు, ఏడు లైక్లే ఉన్నాయి, లైక్ చేయండి ఫ్రెండ్స్. యాభై ఐదు మంది ఉన్నారు, ఎనిమిది లైక్లు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
నూట ఎనభై అంటే ముప్పై మంది లైక్ కొట్టి చూస్తున్నా.
ఏందే బాబాయ్
ఏం లేదు, కొద్దిగా మూవ్ చేద్దామని.
మో మోబియాతో
ఏం లేదు, జనం లేరు కానా?
లేదు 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 వద్దు, వాళ్ళు తింటారన్నా
జనం ఉంటే దానికి ఒక కారణం ఉంటుంది, చెప్తానన్నా, నాకు తెలుసు. కానీ దానికి జనం ఉంటే అది ఒక లెక్క, జనం లేరు
వద్దన్నా, వద్దు వద్దు చెప్పేది నేను జనం కాదమ్మా.
ఏ Okay hello full live.
అది అది.
ఓ
పన్ను కడయ్యా ఫుల్ లైవ్. ఏం చేసావు?
ఏ
ఆయన పడలే, ఏం మాట్లాడు,
ఆ కుర్చీ పన్ను పక్కనే.
ఆయన ఎక్కిండు అటు అడ్డం ఒక
ఆయన నెట్టుకుంటూ రోహిత్ పైకి ఎక్కింది.
అడ్డం ఒక మనిషి ఎక్కలా
అవా
గురు, ఆడ మనిషి ఉంది, అదే చెప్పాలా, అందుకే వద్దనేది.
కాకునూరి రవీందర్ రెడ్డి గారు Mellachervu వారి జత పోటీకి వస్తున్నాయి.
ఫ్రెండ్స్ గబక్కన ఈరోజే చేసేద్దాము, ట్వంటీ కే చేసేద్దాము ఈరోజు.
ఇంకా ఎన్ని జతలు ఉన్నాయన్నా?
ఇంకోటి ఉంది.
ఇంకొకటా? ఇది పదకొండోదా?
పన్నెండవది,
ఒకటి క్యాన్సిల్ అయిందా? పదోది
పదోది క్యాన్సిల్ అయింది. పదకొండు పన్నెండు ఇంకోటి ఉంది.
ఈ జత ప్రదర్శన తదుపరి చిట్ట చివరి జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీర బ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు.
అన్నా ఇదిగో ఒక్కలే ఉన్నారన్నా, చెప్పిన ఒక్కలే, ఏ ఒక్కలైనా ఇదిగన్నా ఇదిగో ఒక్కడు వచ్చారు, ఎక్కింది రేపటి నుంచి మమ్మల్ని ఎక్కలేరు.
మీ జత కూడా రెడీగా ఉండాలి.
రేపు ఎక్కనా?
రేపు కాదు, ఇప్పుడు ఎక్కిందే రేపు అడుగుతారు వాళ్ళు.
రేపు ఎక్కను,
మమ్మల్ని ఎక్కనే రేపు, నువ్వు ఎక్కేది కాదు, నువ్వు ఎక్కేది కాదు, రేపు ఎవరు ఎక్కలేరు.
రేపు ఎక్కనన్నా, రేపు ఎక్కనన్నా. ఎవరికి రాని బాగా రేపు, ఎందుకంటావు జనం ఉంటారు, రానికూడదు, అది కరెక్టే, అది వాస్తవం.
అది కాదన్నా, ఇప్పుడు ఇప్పుడు ఎక్కారు రేపు కదా, ఇప్పుడు మిమ్మల్ని చూస్తే వాళ్ళు ఎక్కింది.
కింద కుర్చీలు ఉన్నాయి కానీ పిల్లగాడికి సరిగ్గా అగపడదు అని చెప్పి నేను ఎక్కించిన.
కుర్చీలు ఎందుకు లేవన్నా?
కుర్చీలు ఉన్నాయి ఇక్కడ అగపడాలని చెప్పి పైకి ఎక్కించిన అంటున్నా.
ఇప్పుడు మీరు మిమ్మల్ని చూసే కదా ఇంకో అతను వస్తుంది, ఎవరు ఆయన చూసి ఇంకొక అతను వస్తాడు, దిగేస్తాడు.
ఎవరు రారు. అది కూడా వస్తే నేను దిగిపోతా, లేకపోతే ఆయన దగ్గరికి నేను చాలా
ప్రభాకర్ రెడ్డి గారిని, ధ్యాన్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బాబు నంబర్ గారు ఫస్ట్లో రెండు జతలు ఉన్నాయండి. ఆర్కే బుల్స్ అండ్ టిఎస్ఆర్ తోట శ్రీనివాసరావు గారి బుల్స్ అండి.
పోతుంది పిల్లగాడు.
బ్రో కొన్ని ఇదే తనకు కనెక్ట్ కాలేదు కదా దానికి ఇంకా దానికి
దేనికి? దానికా? నేను దానికి కనెక్ట్ చేస్తున్నా.
దానికి మనోడు మనోడు వచ్చాగా
దానికా? దానికా? దాని కాదు, దానికి కడత రావట్లే, నేను దీనికే పెట్టున్నా.
బిర్యానీ కాక
నా దాన్నే సమ వచ్చేది ఇప్పుడు కూడా.
అవునా? నేను దీనికి పెట్టున్నా,
నాకు మనోడు రాలా.
నాకు అసలు దానికి లేదు.
మేడ తింది మేడ తింది అడుగు మన గారు ఎవరు దాని దాని కాకపోతే बोलता बड़ा है ये सेंटर के బిర్యానీ సెంటర్ మనం దవా పియాదమ్మా
ప్రభాకర్ రెడ్డి గారిని, జాన్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
दस टका మీదియా
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి.
పైసా మీదియా విద్యా
అదిన్నర అయింది ఇప్పుడు.
పదకొండున్నర వేసుకో.
రేపు కుర్చీలో కూర్చొని కూర్చొని కింద కూర్చుందామని ఆ కుర్చీ అట్లా పెట్టినా, నువ్వు ఈలోపు వర్ణం నెట్టినా అది పోయి అటు పడదు.
నేను ఎట్లా నీకు
నేహే నువ్వు బర్ణ అది చూసినావుగా, అది కానీ అన్నట్టు బర్ణ ఇంక మంచిగా పడదు ఒకటి ఏదది.
ఎవరయ్యా ఈ ఉస్మాన్ మరి నా బుర్ర తింటున్నాడు. ఏమో జతే కట్టలేదంటే వీడియో పెట్టమంటున్నాడు.
ఏందన్నా
యానే తీసుకొచ్చి పెట్టాలి నేను వీడియో.
ఏం వీడియో?
పదో జత వీడియో కావాలంట, పదో జత వీడియో.
నువ్వు గట్టి బ్యాట్ బ్యాట్ వేసిపోతుంది.
రాముడు నువ్వు నేను అది కాడేసుకొని.